మేడం గారు, మేడం గారు.
Shiv Shivareddy
చెవిరెడ్డి సార్, sir నా చెవిరెడ్డి చెవిరెడ్డినా ఒకరవా side the sir.
Shivareddy sir, side side Sudheer sir.
Sir sir మీరు సైడ్ సార్, ప్లీజ్ సార్, మీరు Side sir.
మీరు వెనక్కి సార్.
Okay.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం.
భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును.
భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతించు నీ నామమును. వృజనములపై
జయమునిచ్చిన విజయుడా నిను వేడుకొందుము.
భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతించు నీ నామమును. దివ్య పదవిని విడిచి నీవు దీనుడవై పుట్టినావు. భవ్యమైన బోధలెన్నో బాగుగా ధర నేర్పినావు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతించు నీ నామమును. నరులగావను పరము నుండి ధరకు నీవు వచ్చినావు. పరుడనైనా నా కొరకు నీ ప్రాణమునర్పించినావు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతించు నీ నామమును. చెడినవాడా నైన నన్ను జేరదీసి బ్రోచినావు. పడిన నాదు గోతి నుండి పైకి లేవనెత్తినావు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతించు నీ నామమును. ఎంత ప్రేమ ఎంత కృప యేసయ్య నీకు, ఇంతయని వర్ణింపనిలలో నెవనికిని సాధ్యంబు కాదు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతించు నీ నామమును. వృజనములపై జయమునిచ్చిన విజయుడా నిను వేడుకొందును. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతించు నీ నామమును.
కీర్తన ద్వారా దేవునికి మహిమ. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఈ సందర్భానికి సిద్ధపరిచిన వాక్యము లూకా శుభవార్త మొదటి అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుతున్నాను. శ్రద్ధగా ఆలకించమనవి.
లూకా వన్ సెవెంటీన్.
అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును త్రిప్పి ప్రభువు కొరకు ఆయత్తపడియున్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురనెను. ప్రియులారా, మానవ జన్మ చాలా ఉత్తమమైనది అని చెప్తారు.
ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప మానవ జన్మ దక్కదు అని కూడా మాట్లాడుతూ ఉంటారు. దేవుని మహాకృప వలన ఇక్కడ బాప్తిస్మమిచ్చి యోహాను గురించి వ్రాయబడినటువంటి మాట ప్రవచనం, అతడు పుట్టినందున అనేకులు సంతోషిస్తారు. ఇది చాలా అతి కొద్ది మంది జీవితాల్లోనే జరుగుతూ ఉంటుంది. కీర్తిశేషులు సాక్షిశేషులు
అయినటువంటి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విషయంలో పరిశీలిస్తే వారిది సంతోషకరమైన జన్మ. ఆ పుట్టుక చాలా సంతోషకరం. ఈరోజు ఈ సందర్భంగా
నేను చెప్పే వాక్యం యొక్క అంశం ఏమిటంటే డిలైట్ఫుల్ బర్త్, సంతోషకరమైనటువంటి జన్మ.
ఎందుకు? దానికి నాలుగు కారణాలు ఇక్కడ ఉన్నాయి. ఒక వ్యక్తి జన్మించటం, జీవించటం, మధ్యలో పనిచేయటం, తన ప్రయాణాన్ని ముగించటం, ఈ నాలుగు ఘట్టాలు పరిశీలన చేస్తే వారిది సంతోషకరమైన జన్మ అనటానికి నాలుగు ప్రధాన కారణాలు కూడా ఉన్నాయి. మొదటి కారణం ఏమిటంటే అక్కడ ప్రభువు. మొదటి మొదటిగా వారు దేవుణ్ణి కలిగి జీవించారు. First of all God, the God. దేవుడు లేకుండా ఏదీ లేదు. సుఖ సంతోషాలకు కారణభూతుడు ఆయన, రక్షణకర్త, సృష్టికర్త, ఆదరణకర్త ఆయన. రాజశేఖర రెడ్డి గారి జీవితంలో దేవుణ్ణి ముందు పెట్టుకునేవారు ఆయన. ఆయన యొక్క వా ఎప్పుడు కూడా అంటే.